గాంధీ గారు నమస్తే అండి. మరి ఈరోజు రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తూ బొత్స సత్యనారాయణ గారు వైసీపీ పార్టీ తరపున మద్దతు తెలుపుతూ నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఒకవైపు ఏమో రాహుల్ గాంధీ గారు మాకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతున్నారు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి. ఎలా చూస్తారు రా తాజా రాజకీయ పరిణామాలను?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా ఎన్డీఏకే మద్దతుగా కూటమి ప్రభుత్వమే కావాలి. మరి నువ్వు ఎందుకంటున్నా, నువ్వు రా రాహుల్ గాంధీ నువ్వు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతున్నా? నీవు నీవు ఇవాళ రాష్ట్రపతి ఎన్నికల్లో నువ్వు ఎన్డీఏకే మద్దతు ఇస్తున్నావుగా, మరి ఇంక అసలు ఎవరి మాట నమ్మాలి మేము? సామాన్య ప్రజలు నీ మాట నమ్మాలి. మరి నీకు నలభై పర్సెంట్ ఓటింగ్ ఎట్టొచ్చింది? నీకు నలభై పర్సెంట్ ఓటింగ్ ధరలు ఎట్టొచ్చింది? మరి ట్యాంపరింగ్ అయితే మరి ట్యాంపరింగ్ అయితే నువ్వు నీకు అన్ని ఓట్లు రాకూడదు కదా. మరి నలభై పర్సెంట్ ఎట్టొచ్చింది? దానికో దానికో సమాధానం చెప్పు నువ్వు. మరి అలా నువ్వు ఓడిపోయి ఉండవు, ఓడిపోయి ఉండా కానీ ఇవాళ నువ్వు ఎన్డీఏకే ఇస్తున్నావు. ఆ మోడీ కూడా ఒక దొంగ, దొంగ కాబట్టి పదమూడు సంవత్సరాల నుంచి నిన్ను నీవు బయట ఉండా కానీ బెయిల్ మీద ఉండా కానీ నిన్నేం చేయలేకపోతున్నా గవర్నమెంటు. కాబట్టి దానికోసమే నువ్వు ఇస్తున్నావు. కానీ రాహుల్ గాంధీ గారు అబద్ధం ఆడతలేదు, చంద్రబాబు నాయుడు గారు అబద్ధం అంతకంటే అబద్ధం ఆడటం లేదు. అబద్ధాలు ఆడేది నువ్వు. నువ్వు దేనికి ఇస్తున్నావు ఎన్డీఏకి? ఇవాళ మద్దతు ఎందుకు ఇస్తున్నావు నువ్వు? ఇవ్వకూడదుగా మరి నువ్వు లెక్క అయితే లెక్క అయితే ఇవ్వకూడదుగా. ఓటు ఓటు ఓట్లు ట్యాంపరింగ్ అన్నావు, ఆ మాట మీద కట్టుబడి ఉండు నువ్వు. కట్టుబడి లేకుండా నీ ఇష్టానుసారం మాట్లాడితే మరి ఆయన అన్ని దొంగ ఓట్లు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చూపిస్తున్నాడు, ఒక ఇంట్లోనే ఎనభై ఓట్లు చూపించాడు, ఒక స్టేట్లో ఒక ఇంట్లోనే ఎనభై ఓట్లు చూపించాడు.
అవును.
మరి దాన్ని ఎందుకు మీరు నిజ నిర్ధారణ చేయరు? రాహుల్ గాంధీ గారు మాట్లాడేది తప్పేం లేదు, ఆయన మాట్లాడేది కరెక్టే. చేసే తప్పులన్నీ ఎన్డీఏ గవర్నమెంటు ఎన్డీఏ గవర్నమెంట్ పిల్లగాడిని అడిగినా చెబుతాడు ఇలా జగన్మోహన్ రెడ్డిని ఎందుకు బెయిల్ రద్దు చేయలేదంటే మరి మోడీ గారు సపోర్ట్ ఉంది కాబట్టి.
అంటే ఇంకా కేంద్రం జగన్కే సపోర్ట్ చేస్తుందంటారా?
ఖచ్చితంగా నూటి నూరు రూపాయలు చేస్తాం, చేయలేదని ఎవడైనా రమ్మను, మనం ప్రమాణాలు చేద్దాం గుళ్ళు గుళ్ళల్లో, అంతే తప్ప మరి చేయకపోతే మరి ఆంజనేయ స్వామి తల ఆంజనేయ స్వామి ఇది చేశారు, రాముల వారు తల నరికారు, మరి ఎందుకు పట్టించుకోలేదు? మన రామ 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 అంటుంది కదా బీజేపీ పార్టీ, మరి రాముల వారు తల నరికితే ఎందుకు పట్టించుకోవాలా? దాన్ని వాళ్ళని ఎందుకు తీయాల బయటికి? అన్నీ ఒట్టి మాటలయ్యా. వీళ్ళు రామా లేదు కృష్ణ లేదు, వాళ్ళ ప వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వాళ్ళ వాళ్ళకి అధికారం కావాలి. వాళ్ళు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వాళ్ళు డెవలప్ చేస్తారు. అధికారం లేని తర్వాత ఇప్పుడు మన పోయినసారి మన రాష్ట్రమే ఉంది, మన రాష్ట్రానికి ఏం డెవలప్ చేశారు? ఇవాళ చంద్రబాబు నాయుడుతో అవసరం కాబట్టి రాష్ట్రాన్ని డెవలప్ చే డెవలప్ అని మాట్లాడుతున్నారు. అది కూడా ఇప్పుడు ఏమి ఇచ్చారు? పద్నాలుగు వేల కోట్లు పదిహేను వేల కోట్లు ఇచ్చారు, అంతేగాని ఇంకేమి ఇచ్చారు? ఇంకేమి ఇవ్వలేదు కదా. ఇచ్చినాడు మాట్లాడుకుందాం, అంతే తప్ప మోడీ గారు చేసేవన్నీ అసత్య ఆరోపణలు, మరి జగన్మోహన్ రెడ్డి చేసేది అంతకంటే అసత్య ఆరోపణలు. రాహుల్ గాంధీ అనటానికి ఎవరు సరిపోరు. అది జాతీయ పార్టీ, పోతే బీజేపీ కూడా జాతీయ పార్టీ కాదని ఎవరు అంటలా. రాములు వారి తల నరికితే వాడిని ఎందుకు పట్టుకోలే ఇవాళ వరకు? ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు చిల్లర ఐదో సంవత్సరం జరుగుతుంది. మరి ఈయన రామ రామ రావణుని అడ్డం పెట్టుకునే బీజేపీ గవర్నమెంట్ పెట్టింది. వచ్చినా కానీ ఆ రాముడిని అడ్డం పెట్టుకునే బతుకుతుంది వీళ్ళంతా బీజేపీ వాళ్ళు. మరి రాముడు వారి తల నరికితే ఎందుకు పట్టుకోవాలి వాళ్ళ ద్రోహుల్ని పట్టుకొని ఎందుకు శిక్షించాలి ఇంతవరకు? ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఉంటుందా? గవర్నమెంట్ తలుచుకుంటే, దొరలు తలుచుకుంటే దెబ్బలకు కొదవని పట్టుకోవాలంటే ఎన్నాళ్ళు? మూ మూడు గంటల్లో పట్టుకోవచ్చు. మరి పట్టుకోవట్లేదు. కాబట్టి అంతా అంతా దొంగలే.
అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి త్వరలోనే అరెస్ట్ కాబోతున్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది కదా, అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉండదంటారా?
నేను మొన్నే చెప్పా మాట, జగన్మోహన్ రెడ్డిని అక్కడ అమిత్ షా బతుకున్నంతకాలం జగన్మోహన్ రెడ్డిని భారతదేశంలో అరెస్ట్ చేసే మగోడే లేడు. ఎందుకు ఈ మాటలు అనవసరమైన కళ్ళబొల్లి మాటలు? ఇప్పుడు వాడు మూడు రాజధానులు అన్నకాడ నుంచి మా రాజధాని ఇదిగో పది రోజులు అరెస్ట్ చేసి చేస్తారు, ఐదు రోజులు అరెస్ట్ చేస్తారు, మూడు రోజుల్లో బెయిల్ రద్దు చేస్తారని చెప్పుకున్నారు. ఎక్కడ చేశారు ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి? ఎక్కడ ఏముండదు. అమిత్ షా అమిత్ షా కొడుకు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేవాడు భారతదేశంలోనే లేడు. ఇది ఒట్టి మాటలు. మనం ఒట్టి మాటలు మాట్లాడుకోవడం కూడా తప్పు, మనం నిందారోపణలు చేయడం కూడా తప్పు. ఖచ్చితంగా బీజేపీ అండ నూటికి నూట ముప్పై శాతం జగన్మోహన్ రెడ్డికి ఉంది. కాబట్టి ఆయన ఎన్నాళ్ళున్నా బయటే తిరుగుతూ ఉంటాడు. బీజేపీ గవర్నమెంట్ సెంటర్లో ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి ఎవడ నిజంగా ఆయన అన్నట్టు నా ఇంటికి పీకలేరని ఆయన ఇంటికి పీకలేని మాట వాస్తవం.
అంటే మీరు రాహుల్ గాంధీ గారు ఒకవేళ గెలిస్తే, ఒకవేళ పీఎం అయితే కనుక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడా?
పోయినసారి మా రాహుల్ గాంధీ కదా పదహారు నెలలు జైలు చేపించింది వాళ్ళు కాదా? మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో మరి ఈడీ కేసుల మీద రాపలేసింది వాళ్ళు కాదా? మరి దెబ్బక దెబ్బక తెస్తారు.
అంటే మళ్ళీ ఆ కేసులన్నీ బయటకు తీస్తారా గెలిస్తే?
కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఏమనుకున్నా ఎక్కడ అన్యాయాన్ని అక్రమాన్ని ఒప్పుకోదు కాంగ్రెస్ గవర్నమెంట్. అందులో నెహ్రూ గారి కుటుంబం అసలు ఒప్పుకోదు. వీళ్ళేదో కళ్ళబల్లి మాటలు చెబుతున్నారు కానీ ఆనాడు మోతీలాల్ నెహ్రూ గారు గంట కొట్టమంటే ఎన్ని గంటలకు కొట్టాడో వీళ్ళంతా ఒట్టి మాటలు చెబుతారు. వాళ్ళ ఆస్తులన్నీ ఏమైనా వాళ్ళు ఏదో బోపర్స్ కుంభకోణం అన్నారు, ఆ కుంభకోణం అన్నారు, ఒక్క రూపాయి పట్టుకోగలిగారన్నా నెహ్రూ గారి కుటుంబాన్ని. అవన్నీ ఒట్టి మాటలు. అంటే ఆరోపణలు చేస్తూ ఉంటారు అంతే. ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పుడు అధికార పక్షాన్ని ఆరోపణలు చేస్తుంటారు అంతే తప్ప ఏమీ లేదు. ఖచ్చితంగా సెంటర్లో కనుక కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే పదే పది నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి లోపల ఉంటాడు. ఇది సత్యం.